సో ఇంతవరకు ఏం నేర్చుకున్నామో చూద్దాం, మీకు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆ ఇప్పుడు చెప్పండి, కర్కాటకంకి ఎవరు?
చంద్రుడండి,
చంద్రుడు. మకరానికి?
శనండి,
ఓకే. వృశ్చికంకి?
కుజుడండి,
కుజుడు. ధనస్సుకి?
గురుడండి,
ఓకే. కన్యకి?
బుధుడండి,
బుధుడు. మేషం?
కుజుడండి,
తుల?
తుల శుక్రుడండి,
ఇలా మధ్య మధ్యలో అడిగినా కూడా చెప్పేటట్టు ఉండాల. ఆ నెక్స్ట్ మీనం,
గురుడండి,
కుంభం,
శనండి,
మిథునం,
బుధుడండి,
సింహం,
రవండి,
వృషభం.
శుక్రుడండి.
Okay, good. So ఇలా మధ్య మధ్యలో అడిగితే చెప్పగలరా నాగరాజు మీరు? నాగరాజు గారు
ఆ, చెప్పండి. ఆ, చెప్తానండి.
చెప్తారు కదా?
ఆ, ఆ,
ఓకే ఓకే, ఒక్క నిమిషం చెప్పండి. ఇప్పుడు కర్కాటకం,
చంద్రుడు,
ధనస్సు,
ధనస్సు గురుడు,
వృషభం,
వృషభం శుక్రుడు,
కుంభం,
కుంభం శని,
మిథునం,
బుధుడు,
కన్య,
కన్యా కూడా బుధుడే,
వృశ్చికం.
కుజుడు,
ఓకే, not bad, బాగానే వెళ్తుంది. ఆ తుల,
శుక్రుడు,
ఓకే.
ధనస్సు.
ధనస్సు శని.
మంచిగా చెప్పండి. ధనస్సు.
ధనస్సు గురుడు. గురుడు మకరం మకరం శని.
ఆ ఆ మేషం.
మేషంకి కుజుడు.
ఓకే. మీనం.
గురుడమ్మ గురుడు.
సింహం.
సింహంకి రవి.
మకరం.
మకరంకు శని.
Okay, good, both are very good. Next వచ్చేసి ఆ నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉంటే యోగిస్తాయి అంటే మంచి ప్లేస్ అన్నమాట. మంచి అంటే స్వక్షేత్రాలు, ఉచ్చక్షేత్రాలు, మిత్రులు, ఈ విధంగా మిత్రక్షేత్రాలు, స్వక్షేత్రాలు, ఉచ్చక్షేత్రం ఇవన్నీ కలిపి ఆ ఒక గ్రహం పేరు చెప్తానన్నమాట. ఒక గ్రహం పేరు చెప్పాక మీకు అప్పుడు ప్లేస్ మీరు చెప్పాలన్నమాట, ఆ గ్రహం ఎక్కడెక్కడ ఉంటే ఎలా యోగిస్తుందని.
ఓకే అమ్మా.
ఓకేనా? ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి, కుజుడికి ఏ ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు? మంచి ప్లేసెస్, స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం, మిత్రక్షేత్రాలు. నాగరాజ్ గారు చెప్పండి. కుజుడు.
కుజుడికి స్వక్షేత్రం అంటే మేషము, వృశ్చికము స్వక్షేత్రము.
ఓకే,
మళ్ళీ వృశ్చికంలోనే ఉంటే ఉచ్చ స్థానం.
ఉచ్చస్థానం చెప్పాలి, ఉచ్చస్థానం వృశ్చికం కాదు.
అంటే కుజుడు ఎక్కడుంటే మనకి ఆ ఉచ్చ స్థానం అంటే ఆ ధనస్సు ధనస్సు మకరం మకరం
ఉమ్ మకరం.
మకరం ఉచ్చ స్థానం.
ఓకే, ఇంకా
నెక్స్ట్
సో స్వక్షేత్రాలు అయిపోయాయి, ఉచ్చస్థానం అయిపోయింది, స్వక్షేత్రం అయిపోయింది.
ఒకటి లగ్నం ఒకటి
నెక్స్ట్ ఏంటిది?
ఒకటి ఐదు తొమ్మిది వరకు.
మిత్రక్షేత్రాలు.
కుజుడికి మిత్రక్షేత్రం అంటే రవి.
ఉమ్ రవి యోగిస్తాడు.
రవి వచ్చి రవి మేషంలో,
రవి సింహం, సింహ సింహ రాశిలో కుజుడు. ఓకే, రవి క్షేత్రం సింహం, అక్కడ కుజుడిని పెడుతున్నాం.
సింహరాశిలో కుజుడిని పెట్టుకున్నారా? ఓకే.
ఆ ఇంకా ఇంకెక్కడ ఉంటే బాగుంటాడు కుజుడు?
గురుపాలిత గ్రహాలు తీసుకోవాలా?
ఇది గురుపాలిత గ్రహమే. రాసులు తీసుకోవాలి, రాసులు రాసులు
ఆహా. గురుపాలిత అంటే మీన రాశిలో ఉన్నా బాగానే ఉంటది అప్పుడు.
అది ఆ అలా అలా ఆలోచించాలి. సో గురుపాలిత రాశి ఇక్కడ ఉంటే బాగుంటది మీనంలో.
ఓకే.
ఇంకా
ధనస్సు,
ఓకే, ఇంకా
పూర్ణచంద్రుడు,
లేదు లేదు అక్కడ ఇక్కడ కుజుడు నీ నీచ స్థానం కదా, నీచ స్థానం కుజుడికి.
పూర్ణచంద్రుడు.
ఇది కర్కాటకం అనేది నీచ స్థానం కాబట్టి అక్కడ మంచిగా ఉండడు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి కుజునికి ఇక్కడ మకరంలో ఉచ్చ ఉచ్చస్థితి పొందుతాడు కదా. సో కుంభంలో కూడా మంచి ప్లేసే అన్నమాట.
అవును.
కుంభాన్ని కూడా మంచి స్థానం లాగా మనం పరిగణించవచ్చు, తీసుకోవచ్చు. ఓకేనా?
అంటే కుంభం అంటే శని కదమ్మా, శని కదా. ఓకే.
శనిది కానీ అక్కడ ఉచ్చస్థితిని పొందుతాడు కదా కుజుడు మకరం.
మకరంలో వచ్చే స్థితి పొందుతాడు.
ఆ కాబట్టి శని క్షేత్రం మంచిదే కుజునికి.
ఓకే, రెండు మంచి.
ఆ సో ఆ రెండోది కూడా మనము కుంభం తీసుకోవచ్చు అన్నమాట ఈ విధంగా. సో మిగిలినవి ఏంటిది? మిగిలిన క్షేత్రాలలో కుజుడు బాగుండడు అని అర్థం. సో ఇక్కడ ఇది ఇవి ఇవి కొద్దిగా నోట్ చేసుకోండి, రాసుకోండి.
శుక్రుడు. ఓకే.
ఉమ్ మిగిలిన శనిపాలిత క్షేత్రాలు కాబట్టి ఇక్కడ కుజుడు బాగుండడు. నెక్స్ట్ మీరు శుక్రుడిది చెప్పండి, ఏ ఏ స్థానాల్లో ఉంటే బాగుంటాడు శుక్రుడు?
శుక్రుడు వచ్చేసరికి ఉచ్చస్థానం వచ్చి మీనం అండి.
ఓకే
స్వక్షేత్రాలు వచ్చి వృషభ తులలండి.
ఓకే,
నీచం వచ్చేసరికి అండి కన్యా అండి.
నీచం చెప్పొద్దు, మంచిగా ఉండేది చెప్పాల, నీచం చెప్పొద్దు.
ఓకే.
చెప్
అలాగే మిత్రస్థానాలు వచ్చి బుధుడు శని అండి.
బుధుడు శని. ఉమ్ చెప్పండి ఎక్కడెక్కడ పెట్టాలో
అండి
చెప్పండి, ఎక్కడ ఎక్కడ పెట్టాలి శుక్రుణ్ణి?
కన్య కన్యా కన్యా కాదు, మిథునం మిథునంలో పెట్టాలి, మకరంలో పెట్టాలి.
మకరం కుంభంలో పెట్టాలి, చెప్తున్నా వినండి.
ఆ, ఆ, ఆ,
మకరం కుంభంలో పెట్టాలి. ఇందాక నాగరాజు గారికి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చూడండి, అక్కడ నీచం పొందాడు కాబట్టి ఆ వద్దని ఇక్కడ చెప్పాను కదా.
ఉమ్, ఉమ్,
చంద్రునికి ఒకటే హౌస్, ఇక్కడ నీచం పొందాడు కాబట్టి వద్దన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇక్కడ వచ్చేసి శుక్రునికి నీచ స్థానం కదా ఇక్కడ, ఆ సో
ఉమ్,
కన్యా.
ఇక్కడ పెట్టకూడదు అనమాట.
ఉమ్.
సో ఇక్కడ శుక్రుని పెట్టొద్దు, ఆ అలాగే మిథునంలో కూడా పెట్టకూడదు.
కన్యా మిథునంలో పెట్టుకోవచ్చు, మిథునంలో పెట్టు.
ఇది కూడా అప్లై కాదనమాట. ఓకేనా?
ఓకే
అలాగే
ఓకే.
ఇక ఇక్కడ ఉచ్చస్థితి పొందాడు కనుక ఇక్కడ కూడా శుక్రుడు పెట్టొచ్చు, బాగానే ఉంటాడు. ఓకేనా?
Okay okay okay.
okay.
ఆ సో నెక్స్ట్ ఇక్కడ ఇక కుజుని క్షేత్రంలో వద్దు, శత్రు క్షేత్రాలు గనక. అలాగే రవిచంద్రులు కూడా శత్రు క్షేత్రాలు గనక వీళ్ళ ఇంట్లో కూడా శుక్రుడు వద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు, వీళ్ళ ఎనిమీస్ కాబట్టి.
ఉమ్.
ఈ విధంగా మీరు ఇంకొకటి రాశి చక్రం వేసుకొని దాంట్లో ఈ విధంగా రాసుకోండి. సో ఈ విధంగా శుక్రుడు ఉచ్చస్థితి పొందాడు కనుక ఈయన దైత్య గురువు, ఆయన దేవతల గురువు కదా. సో ఆ విధంగా వీళ్ళిద్దరూ ప్లస్ అవుతారు.
అవును.
సో ఆ విధంగా ఇక్కడ మనం రాసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉచ్చస్థితి పొందాడు కనుక ఇక్కడ ధనస్సు కూడా యోగ యోగకారకుడే, ధనస్సుకి కూడా ఈయన యోగకారకుడే అన్నమాట. ఈ విధంగా కొద్దిగా పాజిటివ్ గానే పనిచేస్తాడు. ఇక్కడ మిత్రరాశులు కనుక ఇక్కడ ఓకే, ఈయన స్వక్షేత్రం కనుక ఇక్కడ ఓకే. ఇక్కడ నీచం పొందుతాడు కనుక ఇక్కడ ఇంకొక దగ్గర మిథునం కూడా తీసుకోకూడదు అనమాట. సో రవిచంద్రులు ఎనిమిస్, కుజుడు కూడా ఎనిమి కాబట్టి ఇక్కడ తీసుకోలేము ఈ విధంగా. సో నెక్స్ట్ మళ్ళీ నాగరాజు గారికి బుధుడు.
బుధుడు బుధుడు స్వక్షేత్రం మిథునం,
ఓకే
ఉచ్చస్తి కన్య,
ఓకే ఓకే
ఉచ్చస్థానం కన్య. బుధుడికి మిత్రులు శుక్రుడు శని కాబట్టి ఆ, గురుడు అంటే తుల, అట్లాగే వృషభం,
ఓకే.
శని, శని కాబట్టి మకరం, మకరం కుంభం అంతే కదా, వాళ్ళకి ఇంకేం లేవు.
ఇంకా అంతేనా?
బుధుడికి ఇంకంతే కదా, మాళ్ళే కదా మిత్రులు.
ఓకే.
ఉచ్చస్థానం ఉచ్చస్థానం వచ్చేసింది కన్యాస్థానం, అది స్వక్షేత్రము ఉచ్చస్థానం కదా అది.
సో గురుని హౌసెస్ తీసుకోవాలా వద్దా?
గురుడు ప్లేస్ వద్దు, ఎందుకంటే నీచంలో నీచ అక్కడ మనకి మీనరాశిలో బుధుడు నీచం అని చెప్తుంది.
అది వెరీ గుడ్. సో ఇక్కడ నీచం పొందుతాడు కనుక మీనంలో ఇక్కడ గురుని హౌసెస్ వద్దు. అలాగే శత్రు గ్రహం శత్రు క్షేత్రం కనుక ఈ విధంగా కూడా రెండుగా మనం తీసుకోవచ్చు. అలాగే రవి బుధుల కలయిక వచ్చేసి బుధాదిత్య యోగంగా మనం పరిగణిస్తాం కదా,
రవి బుధ కలయిక అవును
ఆ రవి బుధుల కలయిక. సో ఆ విధంగా ఇక్కడ చూడండి, సింహంలో బుధుడిని మనం తీసుకోవచ్చు.
చేయాలి బుధాది
సింహంలో ఆ రవి బుధుల కలయిక బుధాదిత్య యోగంగా పరిగణిస్తారు కాబట్టి ఇక్కడ బుధుణ్ణి సింహంలో తీసుకోవచ్చు. అలాగే రవి ఉచ్చ స్థితిని పొందుతాడు. ఇప్పుడు బుధుడు రవి స్వక్షేత్రంలో ఉండి బుధుడు ఇక్కడ ఉంటే ఇక్కడ బుధాదిత్య యోగం. అలాగే రవి ఇక్కడ ఉచ్చ స్థితి పొందుతాడు కదా,
అవును
ఎక్కడ మేషంలో ఉచ్చ స్థానాన్ని పొందుతాడు కాబట్టి బుధుడు ఇక్కడ కూడా యోగిస్తాడు అనమాట.
చెప్పు చెప్పి
ఇక్కడ కూడా రవి బుధుల కలయిక ఏర్పడితే బుధాదిత్య యోగం అనేది ఏర్పడుతుంది కనుక ఇక్కడ బుధుడు యోగిస్తాడు. సో బుధునికి ఇక్కడ ఎక్కువ హౌసెస్ అనేది వచ్చాయి. సో ఇక్కడ యోగిస్తాడు అనమాట
చెప్పావు రవి బుధ కలయిక బుధాదిత్య.
బుధాదిత్య యోగం. అంటే భావాలను బట్టి అవి ఏ ఇప్పుడు పంచమ స్థానం ఉంటది, మంచి ఇంటెలిజెంట్ అవుతారు, భాగ్యస్థానం లక్ అవుతుంది, అలా ఆ భావాన్ని బట్టి అప్లై చేస్తారు అనమాట. So next గురుడు విశ్వనాథ్ గారు గురు
గురువుకి ఉచ్చస్థానం కర్కాటకం అండి.
కర్కాటకం. ఓకే
గురు ధనస్సు మీనంలో నక్షత్రాలండి.
ఓకే,
గురువుకి వచ్చేసరికి మిత్రగ్రహం రవి అండి.
ఒక్క నిమిషం.
రవి అంటే రవి అంటే సింహం, సింహం, కర్కాటకం,
ఆ సింహం. ఓకే, ఇంకా
మేషం, వృశ్చికం.
అది. సో ఈ ప్లేస్లలో గురువు యోగిస్తాడు, మిగతా ప్లేస్లలో
ఇది కుమ్మల్ కుమ్మల్ కుంభంలో అండి.
ఆ ఇక్కడ నీచం కదా, కుంభం నీచం కాబట్టి ఆ సో రాదు.
నీచం అవునండి, మకరం నీచం కాబట్టి మకరం నీచం కాబట్టి గురువు
ఆ నీచం కాబట్టి మనము గురువుని తీసుకోవద్దు, యోగించడు ఇక్కడ. ఓకేనా, రాసుకున్నారా?
ఆ, రాసుకున్నాను.
నెక్స్ట్ శని.
శని చెప్పనా అమ్మా?
ఆ చెప్పండి. శని
శనికి ఉచ్చస్థానం తుల,
ఉచ్చస్థానం తుల. ఓకే
స్వక్షేత్రాలు కుంభం మకరం.
ఓకే
ఆ తుల కాబట్టి వృషభం కూడా ఆయనకి ఉచ్చస్థానం అవుతుంది.
ఓకే, మిత్రక్షేత్రం కూడా కాబట్టి
క్షేత్రం కూడా కాబట్టి అవుతుంది.
ఓకే. ఆ
ఆ బుధుడు మిత్రుడే కదా,
అవును.
బుధుడు మిత్రే కాబట్టి కన్యా మిథునం
ఓకే,
అంతేనా?
సో శని గురులు సములు కాబట్టి ఇక్కడ కూడా శనిని తీసుకుంటారు అన్నమాట. శని గురులు సములు, మరి శత్రువులు కాదు. శని గురులు సములు కనుక మీనం ఇంకా ధనస్సు ఇవి రెండు కూడా తీసుకుంటారు.
ఓకే.
అలాగే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ శనికి ఇక్కడ కుంభం నుండి ద్వితీయ స్థానంలో ఆ గురుడు ఉన్నాడు.
గురు.
అలాగే ఇక్కడ లాభస్థానంలో ఉన్నాడు. ఆ విధంగా కూడా కౌంట్ చేస్తారనమాట. మిగిలినవి వచ్చేసి లేదు శత్రుక్షేత్రాలు.
అది నీచ స్థానం కదా ఓకే.
రాసుకున్నారా?
అదే రాసుకున్నాను.
సో ఈ విధంగా వేరే కూడా మరి ప్రాక్టీస్ చేస్తారా? రవి హోంవర్క్, రవి చంద్రుడు రాహు కేతు.
కొంచెం కొంచెం స్పీడ్గా రాసు. కేతు.